శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో గురుగ్రహం వక్రగతిని వదిలిన తర్వాత సింహరాశి వారికి జనవరి 1వ తారీఖు నుండి మే 1వ తారీఖు వరకు కూడా ఎలాంటి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయి. సింహరాశి వారికి పంచమ అష్టమాధిపతి గురుగ్రహం 9వ స్థానంలో ఏప్రిల్ 2023 నుండి ఉన్నారండి. కాకపోతే 6 నెలల పాటుగా గురుగ్రహం రాహుతో ఉండటం వల్ల గురుచండాలయంలో ఉండి పాజిటివ్ అవుట్కమ్, పాజిటివ్ రిజల్ట్ ఇవ్వలేకపోవటం, మరికొంతకాలం 4 నెలల పాటుగా వక్రీకరణ చెందడం వల్ల కూడా నెమ్మదిగా ఉండటం ఇలాంటివి జరిగాయి. ఎప్పుడైతే ఈ జనవరి 1వ తారీఖు నుండి 4 నెలల పాటుగా గురుగ్రహం మిత్రక్షేత్రంలో మేషంలో ఉండి ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తారో శుభ ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ఈ యొక్క రాశాధిపతి కుజగ్రహం కూడా ఫిబ్రవరి 5వ తారీఖు వరకు కూడా ధనుసులో ఉంటారు. 6వ తారీఖు ఫిబ్రవరి నుండి 15 మార్చి వరకు కూడా మకరంలో ఉచ్చస్థానంలో ఉంటారు. అదేవిధంగా 16 మార్చి నుండి 27 ఏప్రిల్ వరకు కూడా కుంభరాశిలో ఉంటారు. సో ఇక్కడ చూస్తే మనం ఏంటంటే ఈ యొక్క కుజుడు 7వ స్థానంలో ఉన్నప్పుడు మీ జీవిత భాగస్వామి దూర ప్రాంత ప్రయాణాలు చేయడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. వ్యాపార పరంగా కావచ్చు, లేకుంటే ట్రిప్ పరంగా కావచ్చు, ఏదైనా జరిగే అవకాశం బలంగా కనపడుతుంది. ఇక్కడ 9వ స్థానంలో గురుడు, 9 అంటే ఆధ్యాత్మికత. సో ఆధ్యాత్మికత యందు ఇంట్రెస్ట్ అనేది పెరగడం, బ్లెస్సింగ్స్, గురువుల యొక్క బ్లెస్సింగ్స్ పొందటం, దైవ దర్శనాలు అనేది తప్పనిసరిగా ఉంటుంది. మంత్రోపదేశం తీసుకోవటం, మంత్ర సాధన కూడా మీరు ప్రాక్టీస్ చేయడం కూడా జరుగుతుందండి. గురువులతో సత్సంబంధాలు, తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, హెల్తీగా ఉండగలుగుతారని చెప్పవచ్చు. అదేవిధంగా మీరు కూడా 9వ స్థానంలో ఈ యొక్క గురుగ్రహం కాబట్టి మీరు విద్యార్థులైతే విద్య కోసం విదేశాలకు వెళ్ళటం కూడా జరుగుతుంది అని చెప్పవచ్చు. ఇక్కడ 9లో ఉన్న గ్రహము తన పంచమ దృష్టి చేత మీ యొక్క జన్మరాశిని చూస్తూ ఉంటారు. మీలో ఒక పాజిటివిటీ, మంచి ఇమ్యూనిటీ శక్తి పెరగటం, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. 5వ స్థానం కదా, సో 6 అంటే రోగం, 5 అంటే రోగం లేనితనం. సో జన్మరాశి మీద దృష్టి పెరుగుతూ ఉంది. సోల్ అంటే సింహరాశి అధిపతి రవి, సోల్ అంటే ఆత్మ. సో డిగ్గింగ్ ఇటు డీప్ అనమాట. ఆధ్యాత్మిక విషయాలు, అక్కల్ సైన్స్, జ్యోతిషము, సంఖ్యాశాస్త్రం, వాస్తు ఇలాంటి వాటిలో రాణింపు ఉండటం, ఒకవేళ మీరు కనుక ప్రాక్టీస్ చేస్తుంటే ఉన్నతి పొందటం అనేది కూడా జరుగుతుంది. సో మీకు ఒక రెస్పెక్ట్ విలువ పెరుగుతుందని చెప్పవచ్చు. మీ ఆలోచన విధానంలో మంచి ఫ్లవరిష్మెంట్, ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది అని చెప్పవచ్చు అండి. ఇక్కడ తృతీయ స్థానం మూడవ స్థానం మీదుగా గురు దృష్టి ఉంది. ప్రయాణాలు చేస్తారు. 9లో ఉన్న గురుడు 3, 9 స్థానం మీద ఉన్నారు. స్కిల్స్ అప్డేట్ చేసుకుంటారు, కొత్త కొత్త నేర్చుకుంటారు, ప్రయాణాలు చేస్తారు, కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవటం, మీలో ఏదైనా ప్రాజెక్ట్ కనుక ఉండి ఉంటే ఇంప్లిమెంట్ చేసే విధంగా అడుగులు వేయటం, మీకు సోదర సహకారం, సహాయ సహకారాలు, elder siblings, particular younger siblings యొక్క సహాయ సహకారం మూడవ స్థానం మీద దృష్టి కదా, సో ఉంటుంది. మీరు చేస్తున్న పని ప్రాంతంలో కావచ్చు, వ్యాపార ప్రాంతంలో కావచ్చు, వృత్తి ప్రాంతంలో కావచ్చు, స్త్రీల యొక్క సహకారం కూడా మంచి సహకారం అందుకుంటారని చెప్పవచ్చు. కొత్త కొత్త అగ్రిమెంట్స్ కూడా తీసుకునే అవకాశం పని ప్రాంతంలో కాంట్రాక్టర్స్ విషయానికి వచ్చేవారు. మరి పంచమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. స్కిల్స్ నేర్చుకుంటారు. మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏవైతే ఉంటాయో షార్ట్ టర్మ్ కానీ లాంగ్ టర్మ్ కానీ మీకు లాభాలు తీసుకువచ్చే విధంగా ఉంటాయి. సంతాన విషయంలో కూడా శుభకరమైన వార్తలు వినటం, సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఐవీఎఫ్ లాంటివి కనుక ట్రీట్మెంట్ కోసం ఏదైనా health అంటే రిపోర్ట్స్లో ఇబ్బంది ఉన్నా కూడా అలాంటి వాటికి వెళ్ళినా కూడాను పాజిటివ్ అవుట్కమ్ ఉండే విధంగా ఉంటుంది. మీ యొక్క సంతానం గ్రోత్ ఉండటం, సంతాన సంబంధమైన విషయంలో కూడా శుభకరమైన వార్తలు వింటారు అని చెప్పవచ్చండి. మొత్తం మీద చూస్తే 1, 3, 5, 9 స్థానాలు బాగా ఫ్లరిష్ అవుతున్నాయని చెప్పవచ్చు. సో వ్యాపార విషయంలో కూడా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసే వ్యాపారం ఇలాంటి వారికి, భూ సంబంధమైన విషయాల్లో పార్టిసిపేట్ చేసేవారికి కూడా మంచి యోగ్యత ఉంటుంది. భూముల కొనుగోలు అమ్మకాలు చేస్తూ ఉంటారు, అలాంటి వారికి కూడా మంచి యోగ్యత కనపడుతుంది. పర్టికులర్గా ఫిబ్రవరి 5వ తారీఖు నుండి 15 మార్చి లోపల ఏదైనా లోన్స్ అప్రోచ్ అయ్యి కూడాను మీరు ఏదైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయడం కావచ్చు, ఇంటిలో మరమ్మతులు కానీ, గృహాలంకరణ ఇలాంటివి చేసుకోవటం, వాహన రిపేర్లు కానీ ఇలాంటివి కూడా చేసే అవకాశం బలంగా కనపడుతుంది. పర్టికులర్గా మనకు 5th ఫిబ్రవరి నుంచి 15 మార్చి మధ్యలో తండ్రి గారితో లేకుంటే ఎల్డర్ పీపుల్ తోటి కొంత మాట పట్టింపులు లేకుండా చూసుకోగలిగితే సరిపోతుందండి. సింహరాశి వారికి ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా షార్ట్ టర్మ్ ట్రేడింగ్ అయితేనేమి, లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ అయితే కూడాను డెఫినెట్గా మంచి ఫలితం ఇస్తుందండి. ఇక్కడ ఏంటంటే పంచమాధిపతి అయినటువంటి గురుడు 9లో ఉన్నాడు కాబట్టి లాభస్థానానికి లాభంలో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు ఇస్తారని చెప్పవచ్చు. ఈ పీరియడ్లో ఈ 4 నెలల కాలంలో మీరు చేసేటువంటి ప్రయాణాలు కూడా డెఫినెట్గా సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు. మీకు సంతానం కలగడం కావచ్చు, లేదంటే మీరు ఎల్డర్ పీపుల్ అయి ఉండి ఉంటే కనుక మీకు గ్రాండ్ చైల్డ్ అంటే మనవాళ్ళు లేదా మనవరాలు కూడా మీ కుటుంబంలోకి మీ ఫ్యామిలీలోకి రావటం కూడా జరుగుతుందండి. ఏదైనా స్టూడెంట్స్ కూడా బాగా ఇంట్రెస్ట్గా ఉండి ఫోకస్ చేయటం, లేకుంటే మీకు సంతానం కనుక ఉంటే కనుక వారి ఎడ్యుకేషన్లో కానీ వాళ్ళు కొత్త కొత్త నేర్చుకోవటం కానీ ఉన్నతి ఉంటుంది గ్యారంటీగా అని చెప్పవచ్చు. సో కాబట్టి మీకు సంతానం కూడా అద్భుతంగా మంచి ఫలితాలను ఇస్తారు. ప్రేమలో ఉన్నవారు కూడా వారి యొక్క ప్రేమ జీవితాన్ని సాఫీగా ముందుకు కొనసాగించే అవకాశం ఉంది. అలా లేని పక్షంలో ఏదైనా సమ్వన్ ఒక ఎవరైనా ఒక లైఫ్లోకి ఇన్వైట్ చేయటము, ఎవరైనా ఇష్టపడడం లాంటిది కూడా జరిగే అవకాశం ఉందండి. We are not encouraging and entertaining, but గోచార ఫలితాలు ఇచ్చా ఇలా కనపడుతుంది మాత్రమే మనం దయచేసి గమనించగలరు. remedies విషయంలో ఏంటంటే సింహరాశికి యోగకారకుడు కుజుడు, ఆ కుజుడంటే గురుడు ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివారాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.